Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మనం ఉప్మా చేసుకునే రవ్వతో ఒక్కసారి మీరు ఈ గులాబ్ జాములను ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములు కూడా పనికిరావన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి. అప్పటిదప్పుడు మనం గులాబ్ జాముల పిండి తెచ్చుకొని చేసుకోవడం కుదరకపోతే సేమ్ ప్రాసెస్లోనే ఇలా రవ్వతో ఉప్మా రవ్వ చాలా జ్యూసీగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి గనక మీరు ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎలాగో ఉప్మా రవ్వ ఉంటుంది కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. నేను ఒక కప్పడు రవ్వ తీసుకున్నానండి. వేయించకూడ వేయించలేదనమాట, వేయించకుండా వేయించకుండా ఒక కప్పడు రవ్వ తీసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతో రవ్వ తీసుకున్న కప్పుతో నాలుగు కప్పుల పాలు వేసుకోవాలి ప్యాన్లో. ఇలా మసుకు మసులుతున్న టైంలో మనం పక్కన పెట్టుకున్న రవ్వని వేయించుతూ ఇలా మనం ఉప్మాకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వేస్తూ కలుపుకోవాలన్నమాట, ఉండలు కట్టకుండా. చూడండి, ఇలా రవ్వ వేస్తూ మనం ఉప్మా ఎలా చేసుకుంటేటప్పుడు రవ్వ వేసుకుంటూ కలుపుకుంటామో అలాగే ఈ విధంగా వేసుకొని పాలన్నీ రవ్వకి ఇనికేటట్టుగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. మనం ఎలాగో ఉప్మా చేసుకునేటప్పుడు వాటర్ వేస్తూ వేస్తాం కదండి, అది వాటర్ అంతా ఉప్మాకి ఇనికిపోయినట్టుగా ఇలా పాలు అన్నీ ఇనికిపోతాయి. కరెక్ట్ నాలుగు ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల పాలు కంపల్సరీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పావు టీ స్పూన్ సోడా, తినే సోడా ఉంటుంది కదా, ఆ సోడా వేసుకోవాలి. తినే సోడా వేసుకున్న తర్వాత మనం చేయి చల్లారిన తర్వాత కొద్దిగాన్ని పాలు చేయి కద్దుకొని ఇలా ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా చుట్టూ మొత్తం అంటుకున్న పిండిని మొత్తం తీసేసుకొని రవ్వని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ విధంగా చేయితో బాగా మనం కలుపుకోవాలి. మనకందరికీ తెలుసు గులాబ్ జాములు ఎలా చేసుకుంటామో, సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే పిండి ప్లేస్లో గులాబ్ జాముల పిండి ప్లేస్లో రవ్వ వస్తుందనమాట. ఈ పిండిలో ఇప్పుడు రెండు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మెల్ట్ చేసుకోవాలి. పిండి మెత్తగా చేసుకోవాలన్నమాట. మనకి చేతికి ఉండ వచ్చేటట్టుగా, మరీ పిండిని లూజ్గా తడుపుకోకూడదు, గట్టిగా తడుపుకోకూడదు. మంచిగా కలుపుకుంటే మనకి చూడండి ఈ విధంగా తడుపుకొని ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు పాకం రెడీ చేసుకుందామండి. మనం షుగర్ ఇందులో కరెక్ట్ ఎంత అందరికీ తెలుసు స్వీట్ ఎలా ఉంటే స్వీట్ లాగా ఉంటుందో. షుగర్ నేను ఒక కప్పడి షుగర్ తీసుకున్నానండి, ఒక కప్పడి రవ్వకి. అది పాకం అయ్యేలోపు వాటర్ యాడ్ చేసి పాకం అయ్యేలోపు నేను ఒక రెండు ఇలాచీలు తీసుకొని పొట్టు తీసేసి ఇలాచీలను పొడిలాగా చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నానండి. చూడండి ఈ విధంగా పాకం రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకుందాము పాక పాకంని. ఇందులో ఇంతకుముందు కలిపి పెట్టుకుని ఇలాచి పొడి వేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఉండలను ఈ విధంగా రెడీ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ మనకు సరిపడా ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మరలేస్తూ కాల్చుకోవాలి. అస్సలు చిట్లవండి, ప్లస్ ఇంకొకటి మనకి పట్ పట్ అని సౌండ్ కూడా రాదనమాట, అంత బాగా వస్తాయి ఉప్మా రవ్వతో చేసుకున్న ఉండలు. చూడండి ఈ విధంగా వచ్చిన తర్వాత వాటిని తీసి మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి వేసేసుకోవాలి అన్నిటినీ. చూడండి మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా చక్కెర పాకంలోకి వేసుకొని మూడు గంటల తర్వాత తినండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మనకి గులాబ్ జామ్లోకి ఈ లిక్విడ్ అనేది దిగితేనే మెత్తగా అవుతాయన్నమాట. కాబట్టి లిక్విడ్ మనం మునిగేటట్టుగా ఉండాలి. లిక్విడ్ వచ్చేసి అంటే చక్కెర పాకం. Please subscribe my dear friends.